దాదాపుగా ఇరవై ముప్పై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ జెండా కోసం పనిచేసినటువంటి పల్లా లక్ష్మీదేవి సోదరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం, స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పాలన చూసిన తర్వాత నేను కూడా మీతో కలిసి అభివృద్ధి కార్యక్రమాల్లో నడుస్తాను అని చెప్పి స్వచ్ఛందంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరి వైఎస్ కుటుంబ సభ్యురాలైనందుకు మనస్ఫూర్తిగా సంతోషపడుతూ సోదరి పల్లా లక్ష్మీదేవి గారిని హృదయపూర్వకంగా వారికి స్వాగతం పలుకుతూ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. పదమూడో తారీఖు మీరు ఓటేస్తారు తల్లి. ఐదు సంవత్సరాలకు ఒక్కసారి మీరు ఓటేస్తారు. మహా అవకాశం ఇదే, ప్రజలకు వచ్చే అవకాశం ఇదే. ఏ ప్రభుత్వానైనా ఎక్కియచ్చు, ఏ ప్రభుత్వానైనా పడగొట్టచ్చు, మీ ఇష్టం, మీ చేతిలో ఉండే బ్రహ్మాస్త్రం ఇది. మరి పదమూడో తారీఖు మీరు ఓటేసేటప్పుడు ఓటు ఎవరికి వేయాలమ్మా? నిజాయితీగా మనం ఈ మీటింగ్లు గీటింగ్లు పక్కన పెట్టుకొని అక్క తమ్ముని మాదిరి మాట్లాడుకున్నాం మనం మనంతా. ఎవరికి వేయాలి తల్లి ఓటు?
కావాలి జగన్, కావాలి జగన్.
సంతోషం తల్లి. మనం ఓటు ఎవరికి వేయాలంటే అమ్మా, మీకు ఏ పార్టీ అయితే మీ కుటుంబానికి మేలు చేస్తుందో, ఏ పార్టీ అయితే ఈ ఊరికి మేలు చేస్తుందో, ఈ స్థానికంగా నిలబడే ఎమ్మెల్యే ఎవరు ఈ ఊరికి మౌలికమైన వసతులు, మీ కుటుంబాలకు అభివృద్ధి, మీ ఆపద కష్ట సమయాలలో ఆదుకునే మనస్తత్వం, ఒక్క మాటలో చెప్పాలంటే స్థానికంగా ఉండే నాయకుడు మీ కుటుంబంలో బిడ్డలాగా, మీ పెద్ద కొడుకులాగా, గర్వం లేనివాడై, మీ మనిషిలాగా, సాదాసీదాగా మీతో పాటు ప్రయాణం చేసే నాయకుణ్ణి మీరు ఎన్నుకోవాలి. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి అమ్మా. ఒక నిమిషం తల్లి, ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. చంద్రబాబు నాయుడుకు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యత్యాసాన్ని గమనించండి. ఎవరి పరిపాలనలో మన పేదరిక కుటుంబాలకు మేలు జరిగింది? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు ఉన్నాడు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఏ ఐదు సంవత్సరాలలో మన పేదరికానికి మేలు జరిగింది? ఏ ఐదు సంవత్సరాల్లో మన బిడ్డల భవిష్యత్తుకు ఎవరు మంచి బాటలు వేయగలిగినారు? పిల్లల చదువులు కానీ, ఆరోగ్యాలకు ఆరోగ్యశ్రీ కానీ, మీ ఆర్థిక స్వావలంబన కోసం మీ రుణాలు కానీ, చేనేతల కోసం ఇచ్చిన చేనేత సదస్సు కానీ, పెన్షన్ పెంచిన విధానం కానీ, వయసు తగ్గించి అందరికి ఇచ్చిన విధానం కానీ, ఏ బడిలోనో గుడిలోనో వేయకుండా మీ ఇంటికి పంపించిన విధానం కానీ, సచివాలయ వ్యవస్థ తెచ్చి మీ వీధిలోనే సచివాలయం పెట్టి ఉద్యోగస్తులు పెట్టిన విధానం కానీ, వాలంటీర్ వ్యవస్థ తెచ్చి మీ ఇంటి యాభై ఇళ్ళకు ఒక సేవకురాలు సేవకుని పెట్టి వారి ద్వారా మీకు ఉపయోగపడిన విధానం కానీ, బియ్యం బండి మీ ఇంటి దగ్గరకు వచ్చి బియ్యం ఇచ్చినది కానీ, ఫీజు రియంబర్స్మెంట్ పథకం ద్వారా మీ పిల్లలకు ఉన్నత విద్య వరకు హాస్టల్ కూడా డబ్బులు ఆయనే కట్టేది కానీ, ఇవన్నీ ఒక్కసారి చూడండి అమ్మా. ఒక్కొక్క ఇంటికి మూడు నాలుగు ఐదు పథకాలు వస్తానే ఉన్నాయి. ఉదాహరణకు ప్రతి ఇంట్లో ఒక అవ్వనో తాతనో ఉంటే పెన్షన్ తీసుకుంటున్నారు. ఆ ఇంట్లో కోడలు ఉంటే నలభై ఐదేళ్ళ వయసు ఉంటే ఆ పాపకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై వస్తుంది. బిడ్డ కొడుకుండి బడికి పంపిస్తే అమ్మఒడి వస్తుంది. ఆ పాప డ్వాక్రా రుణంలో ఉంటే మాఫీ అయింది. ఇంటి స్థలం లేకపోతే ఇంటి స్థలం వచ్చింది. మగ్గం నేస్తే మగ్గం లెక్క వచ్చింది. ఆరోగ్యశ్రీ కార్డు ఇరవై ఐదు లక్షల కార్డు ఇచ్చినారు. సంవత్సరానికి ఒక్కసారి మూడు వేల ఐదు వందల యాభై ఐదు జబ్బులు చూపించుకోవచ్చు. రెండు వందల యాభై రెండు కార్పొరేట్ హాస్పిటల్లో చూపించుకోవచ్చు. నాలుగు రాష్ట్రాలు మద్రాసు, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. ఇరవై ఐదు లక్షలు, ఇంతకుముందు ఐదు లక్షలు ఉన్నాయి. జగన్ వచ్చినాక ఇరవై ఐదు లక్షల కార్డు ఇచ్చినాడు మీకు సంవత్సరానికి. అంటే మీ పిల్లలకు బడికి పంపితే పనికి పంపకుండా పదహైదు వేలు డబ్బులు ఇచ్చా, మీ పిల్లలకు మంచి భోజనం ఆయన ఏర్పాటు చేశా, పుస్తకాలు, బట్టలు, బూట్లు, సాక్సులు ఆయనే ఇచ్చా, కంటి పరీక్షలు చేయించినాడు, డాక్టర్ని పంపించి సర్జరీ చేసినాడు, అద్దాలు ఇచ్చినాడు, మంచి భోజనం పెట్టినాడు, స్కూల్లో వసతులన్నీ మార్చినాడు, స్కూల్ ఇప్పుడు చాలా అద్భుతంగా తయారైనాయి. మరి పనికి పంపకుండా బడికి పంపితే పదహైదు వేలు లెక్కిచ్చినాడు, డిజిటల్ ఎడ్యుకేషన్ తెచ్చినారు, ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టినారు, ఎనిమిది తొమ్మిది పది పిల్లలకు ట్యాబులు ఇచ్చినారా? ఇచ్చినారు. ఎవరి హయాంలో పిల్లలు బాగుండారమ్మా? ఎవరి హయాంలో స్కూళ్ళు బాగుండాయి తల్లి? చంద్రబాబా, జగనా? జగన్ హయామే కదమ్మా. మీ బాకీలు కట్టింది జగనా చంద్రబాబు అమ్మా? జగనే. పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నలభై ఐదు ఏళ్ళకి ఇచ్చింది ఎవరమ్మా? పెన్షన్ ఇంటికి పంపించింది ఎవరమ్మా? సచివాలయం పెట్టింది ఎవరమ్మా? వాలంటీర్ని తెచ్చింది ఎవరమ్మా? పక్షపాతం లేకుండా అందరికీ ఇచ్చింది ఎవరమ్మా? మరి ఓటు ఎవరికి వేయాలమ్మా? జగన్కు ఓటేస్తే మీకు మేలు జరుగుతుంది, చంద్రబాబు నాయుడుకు ఓటేస్తే మీకు మేలు జరగదు. ఎవరమైనా మనం ఆలోచించాల్సింది మన కుటుంబానికి ఎవరు మేలు చేస్తే, మన బిడ్డల భవిష్యత్తుకి ఎవరు బంగారు బాట వేస్తే వానికి ఓటు వేసుకోవాలనా? మనకు మేలు చేయనోనికి, మోసం చేసినోనికి, అబద్ధాలు చెప్పినోనికి, లెక్క ఎగరగొట్టినోనికి ఓటు వేయాలా తల్లి? మీరే చెప్పండి. నాకు తెలుగుదేశం పార్టీ పిచ్చి కాబట్టి చంద్రబాబు నాయుడు డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తా అని చెప్పి మోసం చేసిన వానికి వేస్తా? చేనేతలకు మా వాళ్ళు మా వాళ్ళు మా వాళ్ళు బీసీలు చేనేతలకు చెప్పినాడు తప్ప చేనేతలకు చేసింది ఏమీ లేదు. యువతల పక్క ఈయన ఇరవై నాలుగు వేల రూపాయలు లెక్కిస్తున్నాడు. అయినా మేము తెలుగుదేశం వేస్తామంటే ఎవరికి నష్టం? మీకే నష్టం, మీకే నష్టం. నేను అడుగుతా ఉన్నా, చేనేత కుటుంబాలలో ఒక్కరికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు ఒక్కరికి, మీలో ఇక్కడుండే వాళ్ళు చాలు అమ్మాయి, రెండు వందల మంది చాలు, మీలో ఏ ఒక్కరికైనా చంద్రబాబు నాయుడు ఒక సెంటు స్థలం ఇచ్చి ఒక లక్ష లెక్కిచ్చి ఇల్లు కట్టించి మీ పేరుతో రిజిస్టర్ చేయించినాడమ్మా? ఎవరైనా ఒక్కరి చేయొస్తాడమ్మా సార్. మీకు లక్ష రూపాయలు లెక్కిచ్చి ఇల్లు కట్టించినాడా?
అది కరెక్ట్గా చెప్పింది ఆ యవ్వ, కరెక్ట్గా చెప్పింది. నేను అడుగుతానమ్మా, ఆ యవ్వను అడిగిన చెల్లెలకు నా ప్రశ్నకు ఆ ప్రశ్నకు సమాధానం అవ్వ అడగలే, అవ్వను అడిగిన ఆ చెల్లెలకు చెప్తానా, మా ఎవరు సొమ్ము ఇచ్చినారు అంటున్నాంది కదా ఆ అమ్మ. నేను అడుగుతానా, ఎవనబ్బని సొమ్ము ఇయ్యనప్పుడు, ప్రజల సొమ్మే ఇచ్చేటప్పుడు మరి నీ అబ్బా నువ్వెందుకు ఇలేరా చంద్రబాబు నాయుడు? నువ్వే యాడ పెట్టుకున్నావు, యా బ్యాంకులో పెట్టినావు లెక్క, దెంగపై ఇంట్లో పెట్టుకున్నావు లెక్క ప్రజల సొమ్ము అంతా. మరి చంద్రబాబు నాయుడు ఇయ్యలేదే, మీ సొమ్ము చంద్రబాబు నాయుడు ఇయ్యలే, మీ సొమ్ము జగన్ ఇచ్చినాడు. ఎవరు మంచివాడు తల్లి? జగన్ మంచివాడు. అది మోసం చేసిపోయినాడు అని అమ్మ చెప్పేది. అది తల్లి, అది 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 గ్యారంటీ, మోసం చేసిపోయినవాడు. చంద్రబాబు నాయుడుకు జగన్కు ఉండే వ్యత్యాసం చెప్తా చూడు తల్లి మీకు. అదే వాళ్ళు వాళ్ళు తప్పులేమ్మా, వాళ్ళు మాట్లాడేది నేను ఇంతకుముందు చెప్పినా చూడు, మంచి చేసినప్పటికీ కూడా మంచిని గుర్తించి గుర్తించినట్టు నటించి చెడ్డ చేసినది తెలుసుకుని కూడా నాకు సైకిల్ గుర్తు ఇష్టం కాబట్టి నేను ఓటు బెచ్చా అని చెప్పి అనుకునే వాళ్ళని మనం ఏమీ మార్చలేం, మనం మార్చలేం. ఒక సామెత ఉంది, మూర్ఖుల మనసు రంజింపజేయలేమని. మూర్ఖుల మనసు రంజింపజేయలేమని ఒక సామెత ఉంది. మనం ఏం చేయలేం. కానీ ఎవరైనా తెలివి ఉంటే, జ్ఞానం ఉంటే మనం ఆలోచించాల్సింది మనకు, మన కుటుంబానికి, మన ఊరికి మేలు చేసేవాడికి మనం ఓటేయాలి. ఇది ధర్మం. జగన్ మేలు చేస్తే జగన్కు పోయి, చంద్రబాబు నాయుడు మేలు చేస్తే చంద్రబాబు నాయుడుకి మేలు చేయి. నేను మేలు చేయకపోయినా వానికి వేచ్చా, వాడు మెట్టుతో తల్లి వానికే ఓటు వేచ్చా అంటే ఇంక నేనేం చేస్తా తల్లి? నేనేం చేయలేను, ఎవడేం చేయలేడు. మీ కర్మ అమ్మ అనుభవించండి అంట, అంతేనా? అంతకంటే నేను చేయగలిగింది అయితే ఏమీ లేదు. ఒక్కటి చెప్తా వ్యత్యాసం చంద్రబాబు నాయుడుకు జగన్కు తీసుకొని లేమ్మా, అర్సద్దులే అర్సాగండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు మూడు సిలిండర్లు అంటున్నాడు, బస్సులో ఫ్రీ అంటున్నాడు, పదహైదు వేలు లెక్క అంటున్నాడు, ఎంతమంది ఆడపిల్లలు ఉంటే పదిహేను వందలు అంటున్నాడు. ఇంకా ఈ బుద్ధి ఏమేం చెప్తాడో, కేజీ బంగారు అంటాడు, హెలికాప్టర్ కొనిచ్చ అంటాడు, బెంజి కారు కొనిచ్చ అంటాడు. ఎవరు ఏది
అమ్మఒడి. ఉండు ఉండు నా చెప్పేది ఉండు.
ఎవరు చంద్రబాబు నాయుడు చెప్పినాడా? చంద్రబాబు నాయుడు చెప్పినాడా అంటే
అంటే ఆమె చెప్పేది ఏమంటే పదహైదు వేలు ఒకరికి, ఇద్దరుంటే ముప్పై వేలు, నలుగురుంటే అరవై వేలు, అట్లా అట్లా చెప్పినారు అంటుంది.
చెప్పినాడమ్మా. నేను చెప్పేది అదే, వినండమ్మా, ఆమె బాగానే మాట్లాడుతుందిలే. నేను చెప్
ఉండు, నేను చెప్తాను.
మంచిదేది. నేను ఒక్కటే మాట్లాడుతా, ఒకటే అట్లా అనుకునే వాళ్ళకు ఎంతమంది ఉంటే అన్ని పదహైదు వేలు ఇచ్చా అంటున్నాడు, ఎంతమంది ఉంటే అన్ని పదహైదు వందలు ఇచ్చా అంటున్నాడు, బస్సు ఫ్రీ అంటున్నాడు, సిలిండర్లు అంటున్నాడు, అన్నీ బాగానే ఉన్నాయి. మీరు డ్వాక్రా రుణాలు మీరు డ్వాక్రా రుణాలు ప్రొద్దుటూరులో పొదుపు సంఘాలలో బాకీ చేసినది చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి కాలంలో ఈ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రెండు వందల కోట్లు. ఎంతమ్మా? రెండు వందల కోట్లు. నూట అరవై కోట్లు అసలు, నలభై కోట్లు వడ్డీ జగన్ కట్టినాడు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు కాలంలో మీరు చేసిన బాకీ వంద కోట్లు. ఎంతమ్మా? వంద కోట్లు. వంద కోట్లు బాకీ ఉంటేనే మీ బాకీ కట్టలేనటోడు ఎంతమంది ఉంటే అంతమందికి పదహైదు వేలు ఇచ్చాడా? ఉట్టికి ఎగలేనమ్మ స్వర్గానికి ఎగిరిందంట. అమ్మకు భూ పెట్టలేని నా కొడుకు పిన్నమ్మకు బంగారు గాజులు చేసినాడంట. ఇది నేను నమ్మాలా? నువ్వు నమ్మాలా? ఏమ్మా తిక్కనా కొడుకులు ఉన్నావా? ఎంత పొద్దుటూరులో అయితే మాత్రం అది ఎరినా కొడుకులమా? చదువుకోకుంటే కాగా మనకు జ్ఞానం ఉంది. పది రూపాయలే నువ్వు ఇచ్చానని చెప్పి మోసం చేసి ఎగరగొట్టే బడుద్దాయి రేపు అతను పదివేలు ఇచ్చానంటే నమ్మాలా మేము? ఎట నమ్ముతామమ్మా? బాకీ కట్టలేకపోయినావు. రెండు వేల పద్నాలుగులో ఓటు వేయించుకొని ఏడాదితో అధికారంలోకి వచ్చి డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తానని చెప్పి మోసం చేసి రెండు వేల పద్దెనిమిది ఆఖరికి వచ్చిన తర్వాత ఓట్లు వేయరని చెప్పి తెలుసుకొని మోసం చేయాలని చెప్పి పసుపు కుంకుమ అంటే ఆడోళ్ళు పడిపోతారని చెప్పి పసుపు కుంకుమ అని చెప్పి పదివేలు ఇచ్చావా? ఏం ఆడోళ్ళు అమాయకులా? కనుక్కున్నారు కాబట్టి నీకు సున్నం మూసినారు, పసుపు కుంకుమ కాదు, సున్నం మూసినారు మట్టగాడికి నీకు గుండు కొట్టించి. ఇప్పుడు కూడా చెప్తానా తల్లి, చంద్రబాబు నాయుడు ఎన్ని చెప్పినా ఒక్క మాట చెప్తా గుర్తుపెట్టుకోండి, జగన్ ఏమి చెప్పినా ఒక్క మాట చెప్తా గుర్తుపెట్టుకోండి. జగన్ అంటే జగన్ చెప్పే మాట అంటే నిజం, చంద్రబాబు నాయుడు అంటే చంద్రబాబు నాయుడు చెప్పే మాటలంటే అబద్ధం. నిజం జీవితంలో ఉంటుంది, అబద్ధం ఊహలో ఉంటుంది. అర్థమైందా తల్లులు? అబద్ధం ఎక్కడ ఉంటుంది? ఊహల్లో ఉంటుంది. కళ్ళు మూసుకొని పడుకునేప్పుడు నాకు లాటరీ తగిలితే పది కోట్లు వచ్చింది, ఆడ మిద్ద కట్టించేట్టుంటుంది, నా బిడ్డకు పెళ్లి చేసే మూడు కోట్లు ఇచ్చా, నా కొడుకు ఆ ఫ్యాక్టరీ కట్టించా, నా మొగునికి ఇది తీపిచ్చా అని కళ్ళ బాగా ఉంటుంది. మళ్ళీ కళ్ళు తెరిచి చూస్తే మగ్గం నేయాల, మగ్గం నేయాలనా, అంగడికి పోవాలనా? ఇది కథ. నిజము జీవితంలో ఉంటుంది, నిజం జీవితంలో జరిగేది, జగన్ చెప్పేది జరిగేది, చంద్రబాబు నాయుడు చెప్పేది ఊహలకు మాత్రమే పరిమితి అయ్యేది, అబద్ధం. అది జరగదు, జరగదు, జరగదు. ఒక్కసారి మోసం చేస్తాడమ్మా చంద్రబాబు నాయుడు, చేసినాడు మిమ్మల్ని అందరినీ. డ్వాక్రా రుణాలు మాఫీ, రైతులకు రుణమాఫీ, ఇంటికి ఒక ఉద్యోగం, నిరుద్యోగ భృతి రెండు వేలు, తాకట్టు పెట్టిన బంగారు నడిపించుకుంటా ఇంటికి తెస్తా, చేనేతలకు మగ్గం గుంత పెట్టిస్తా, చేనేతలకు ఇల్లు కట్టిస్తా, చేనేతలకు కరెంటు ఫ్రీ ఇస్తా. చెప్పినాడా చెప్పలేదా? అవన్నీ చేసినాడమ్మా? ఎన్ని చేయలే. మరి అప్పుడు మోసం చేసినాడే. ఎన్నిసార్లు మోసం చేస్తాడమ్మా మనల్ని? ఎన్నిసార్లు మనం మోసపోతామమ్మా? మోసం చేసేవాడు ఎన్నిసార్లైనా చేస్తాడు. మోసపోయేదానికి మనం సిద్ధంగా ఉంటే ఒక్కసారి కళ్ళు మోసపోయిన మనం రెండోసారి తెలుసుకోవాలా, తెలుసుకోకూడదా? తెలుసుకోవాలా, కళ్ళు తెరవాలా. మోసం చేసిన వాడిని ఎప్పుడు కూడా నమ్మకూడదు. నిజం చెప్పిన వాడినే నిర్భయంగా నిజం చెప్పి, ఇదిగో నేను ఇది చేయగలుగుతా, ఇది చేయలేను అని ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడి, చెప్పింది చేసి, చేసేదే చెప్పి ఎవరైతే ఉంటాడో అట్లా నాయకుడిని మీరు నమ్మండి. ఇప్పుడు జగన్ కూడా చెప్పచ్చు, నేను ఐదు వేలు ఇచ్చా పెన్షను, నేను ఇరవై పదహైదు వేలు చెప్పినాడు ఆయన. ఆడపిల్లలు ఉంటే నా సొమ్ము ఏం పోతుంది, ఇరవై వేలు అంట. మళ్ళమ్మా ఎంత ఆదాయం వస్తుందమ్మా? ఎంత ఆదాయం వస్తుంది రాష్ట్రానికి? డెబ్బై ఒక్క వెయ్యి కోట్లు వస్తుంది సంవత్సరానికి. డెబ్బై వేల కోట్ల ఆదాయం ఈ రాష్ట్ర ఖజానాకు వస్తుంది. చంద్రబాబు నాయుడు చెప్పింది లక్ష ఇరవై రెండు వేల కోట్ల ఆదాయం చెప్పినాడు, ఖర్చు చెప్పినాడు. ఇప్పుడు ఇంకా చెప్పలే, మొన్న చెప్పిన దానికి అంచనా వేస్తే లక్ష ఇరవై రెండు వేలు. ఇది అయ్యేదే పోయేదే? జరగదు. ఏంటి జరగవా ఎన్ని అబద్ధాలు. జగన్ చెప్పినాడు పంతొమ్మిదిలో అమ్మఒడి వేస్తానని, వేసినాడు. పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పలే, ఇచ్చినాడు. మూడు వేలు పెన్షన్ పెంచుకుంటా పోతా అన్నాడు, పెంచినాడు. చేనేతలకు ఇరవై నాలుగు వేలు ఇస్తా అన్నాడు, ఇచ్చినాడు. ఫీజు రీయింబర్స్మెంట్ అమలు పరుస్తా అన్నాడు, అమలు పరిచినాడు. ఆరోగ్యశ్రీ పునరుద్ధరణ చేస్తా అని చెప్పినాడు, చేసినాడు. లాయర్లకు డబ్బులు ఇస్తా అన్నాడు, ఇచ్చినాడు. నాయి బ్రాహ్మణులకు షాపుల కరెంటు ఉచితం ఇస్తా అని చెప్పినాడు. దళితులకు కరెంటు యూనిట్ వరకు ఉచితం ఇస్తా అని చెప్పినాడు. తోపుడు బళ్ళకు చిన్న వ్యాపారస్తులకు పదివేలు ఇస్తానని చెప్పినాడు. ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ల స్థలం ఇచ్చి ఇల్లు కట్టిస్తానని చెప్పినాడు. ఇవన్నీ చేసినాడా చేయలేదా? మరి చెప్పినవన్నీ చేసినాడు. ఈరోజు ఆగిత్యం కూతలు కుయ్యకుండా ఉండేది ఉన్నట్టే చెప్పినాడు. మరి ఇతను కరెక్టా? అబద్ధాలు చెప్పేవాడు వాడు కరెక్ట్ అమ్మా? ఎవరు కరెక్ట్ తల్లి? ఇది పక్కన పెడదాం, పొద్దుటూరు గురించి మాట్లాడదాం. నేను వరదరాజులరెడ్డి పోటీ, నేను వరదరాజులరెడ్డి పోటీ. వరదరాజురెడ్డితో మాట్లాడేదానికి నాతో మాట్లాడేదానికి మీకు వ్యత్యాసం లేదా తల్లి? చాలా ఉంది. అమ్మ మాట్లాడేది కరెక్ట్. నాతో అయితే మీరు అందరూ ఊళ్ళో ఉండే ఆడవాళ్ళు ఎవరైనా సరే పిలిచి మాట్లాడతారు. నా జీప్ పోతే కూడా చేతి నిలబెట్టంటారు, నాయన అంటారు, అన్న అంటారు, అక్క అంటారు, నిలబెడతారు. మీకు కావాల్సిన పని మాట్లాడతారు. నా ఇంటికాడికి వస్తారు, కూర్చుంటారు, కాఫీ తాగుతారు, మాట్లాడతారు, పని చేసుకొని పోతారు. వరదరాజు దగ్గరికి అమ్మా ఏ పొద్దున పోయినారమ్మా? ఏమన్నా అర్థం పర్థం ఉంది అమ్మా? రెండోది మాట్లాడదాం, రెండోది మాట్లాడదాం. నా వయసు యాభై ఐదు, ఆయన వయసు ఎంతమ్మా? ఎంత తల్లి ఆయన వయసు ఎంతమ్మా?
ఎనభై ఐదు సంవత్సరాల వయసులో ఉండే పెద్ద మనిషి ప్రజాసేవ చేసేదానికి అర్హుడా అమ్మా? శరీరంలో అవయవాలను సక్రమంగా పనిచేస్తాయా తల్లి? మెదడు పనిచేస్తాదా తల్లి? జ్ఞాపక శక్తి ఉంటుందా తల్లి? మా ఇంట్లో మా అమ్మకి ఎనభై రెండేళ్ళు, మా అమ్మకి ఎనభై రెండేళ్ళు, మా అమ్మ పరిస్థితి నాకు తెలుసు. మీ ఇంట్లో పెద్దోళ్ళు ఉంటారు, మీకు తెలుసు. ఎనభై ఐదు సంవత్సరాల వయస్సును గౌరవిస్తా, పెద్దరికాన్ని గౌరవిస్తా, కానీ ప్రజాసేవ చేసేదానికి ఆ వయస్సు అర్హత కాదు. ఈ ఊరిని అభివృద్ధి పదంలోకి నడిపిస్తా అంటున్నాడు ఆయన. మీ ఇంటికాడికి వచ్చి ఓటు అడిగేదానికి నడచలేకున్నాడు, ఈయన ఊరిని నడిపిస్తాడు. ఏం తల్లులు, ఈ ఊరు నడిపిస్తాడంటే అభివృద్ధిలోకి. నువ్వు నడచలేకుండా ఓటు కోసం ఇంటికాడికి వచ్చి ట్రాక్టర్ ఎక్కి ముందు పక్క కూర్చొని క్యాన్వాస్ చేస్తున్నావు అంటే అర్థం ఏమని? నడచలేక, పది నిమిషాలు మాట్లాడలేక. ఎనభై సంవత్సరాల వయసులో మలమూత్రాలే నియంత్రణ ఉండదు, మలమూత్రాలే నియంత్రణ ఉండదమ్మా, మన కంట్రోల్ తప్పి జారిపోతుంటాయి అవే. ఇట్లా వయసులో ఉండే మనిషి పదవీ వ్యామోహంతో ఎన్నికల్లో పోటీ చేస్తే మిమ్మల్ని ఉద్ధరిస్తాడా? మిమ్మల్ని ఉద్ధరించేవాడైతే ఒక మాట అడుగుతాను నేను, మీరు గుండెల మీద చేసుకుని సమాధానం చెప్పాలా తల్లి? నిజంగా మీరు మెదడుంటే ఆలోచన చేయాలా? మూడు సంవత్సరాలకు ముందు కరోనా వచ్చిందే రాలేదా? దేశం దేశమంతా అతలాకుతలమైందే కాలేదా? తల్లులకు పిల్లలకు, మొగుళ్ళకు పిల్లలు, పిల్లలకు మొగుళ్ళు దూరమైనామా కాలేదా? అయినాం. మీ దగ్గరికి ఆ కరోనా వచ్చిన సందర్భంలో జబ్బు వచ్చినా మా పానం మీదకి వచ్చినా భయపడకుండా మీ దగ్గరకు వచ్చి సేవ చేసింది నేనా, వరదరాజురెడ్డి? వరదరాజురెడ్డి ఎప్పుడైనా ఒక్కసారి చూసింటే కరోనా సమయంలో మీ ఓట్లన్నీ ఆయనకే వేయకుండమా. ఒక కేజీ టమాటా పండ్లు ఇచ్చింటే, ఒక్క కేజీ టమాటా పండ్లు ఇయ్యలే. ఒక్కసారి మీ దగ్గరకు వచ్చినాడా? రాలే. మొట్టమొదటి రోజు నుంచి నేను, ఇదిగో వీళ్ళు నా చెల్లెళ్ళు, నా తమ్ముళ్ళు, మేము తిరిగినాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా బట్టి మీ ఇంటి ఇంటికి సందు సందుకు వచ్చినాం, ఊరంతా తిరిగినాం, స్ప్రే చేసినాం, నియంత్రించినాం, కట్టుదిట్టం చేసినాం, క్వారంటైన్లు పెట్టాం, హాస్పిటల్లో పోయినాం, ఆక్సిజన్లు ఇప్పించినాం, మెడిసిన్లు ఇచ్చినాం, స్ప్రే బాటిల్లు ఇచ్చినాం, కూరగాయలు పంచినాం, బియ్యం పంచినాం, లెక్క పంచినాం, ధైర్యం ఇచ్చినాం. నమ్మకంగా మీతో తిరిగింది మేము. మా నెత్తి మీదకి కరోనా తీసుకున్నాం. సావు బతుకులు హాస్పిటల్ పోయి నలభై రోజులు సావు బతుకుల్లో ఉండి మీ ప్రేమ చేత, ఆ ఈశ్వరుడి దయచేత బతికి ఇంటికి వచ్చినా నేను. మరి వరదాటి అడిగినాడమ్మా, కామనూరులో కూర్చున్నాడు. వాళ్ళ కొడుకు కొన్నాటి అడిగినాడమ్మా, హైదరాబాద్లో కూర్చున్నాడు. నాయనా నువ్వు ముసలోని ఎనభై ఏళ్ళు బేటి వాకు, కరోనా తగులుకుంటే చచ్చిపోతావు నాయన అనే ఉంటా. మరి మా పిల్ల మాకు చెప్పాలా కదా, నీకు యాభై ఏళ్ళు ఉన్నాయి, నువ్వు చచ్చిపోతే నా నా పరిస్థితి ఎట్లా, నువ్వు బయటి వాకు, ఇంట్లో ఉండి బీగ నిమ్ముతా ఇంట్లో పెట్టు అని నన్ను అనింటే ఎట్లమ్మా అటు చెప్పలే నా పిల్లం. నాయకుడు అంటే ప్రజల కష్టాలు వచ్చినప్పుడు బయటికి పోవాలా, చచ్చినా సరే బతికినా సరే దేవుడు ఉండాడు, పో బయటికి అని నా పిల్లం నన్ను బయటికి పంపించింది. వీళ్ళని బయటికి పంపించిన వాళ్ళ మొగుళ్ళు, వీళ్ళని బయటికి పంపించిన వాళ్ళ పిల్లలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టిన మేము మీ దగ్గరకు వచ్చినాం. మీకు నీళ్ళు ఎవరు ఇచ్చినారమ్మా? తాగడానికి నీళ్లు ఉన్నాయా మీకు? లేవు. వరదరాజుడు నీళ్ళు ఇచ్చినాడా? ఈ లేకపోయినాడు. ట్యాంకర్ పెట్టి తోలేకపోయినాడు. నేను ప్రభుత్వంలో లేనప్పుడు, అధికారంలో లేనప్పుడు ట్యాంకర్లు తొమ్మిది ట్యాంకర్లు పెట్టి మీకు నీళ్లు తోలినా. తొమ్మిది ట్యాంకర్లు పెట్టి నేను ప్రభుత్వంలోకి వస్తే మీకు నీళ్లు ఇస్తానని చెప్పినా. రెండు వేల పంతొమ్మిదిలో దేవుని దయ వలన మీ ప్రేమ చేత అధికారంలోకి వచ్చినాం. ఇప్పుడు నీళ్లు ఇచ్చినామా ఇలేదా తల్లి? ప్యూరిఫైడ్ వాటర్ ఇచ్చినాం, శుద్ధి చేసిన వాటర్ని ఇచ్చినాం. ఉదయం సాయంకాలం నీళ్లు వస్తున్నాయి. పగులి పూట మీరు కావాల్సిన నీళ్లు పట్టుకుంటున్నారు లేదా అబద్ధమా? ఒక్క నీళ్ళు ఇచ్చినందుకు చాలమ్మా నాకు ఓటేసేదానికి మీరు. ఒక్క నీళ్ళు ఇచ్చినందుకు చాలు నాకు ఓటేసేదానికి మీరు. నా ఇంటికాడికి ఎవరైనా మీరు వస్తే ఈ కష్టం అని చెప్తే, ఈ పేదరికంతో ఇబ్బంది అని చెప్తే, ఏ చెల్లెలు ఏ అక్క నా దగ్గరకు వచ్చినా ఉత్త చేతుల పంపలే, ఉత్త చేతుల పంపలే నేను. ఏ కష్టమైనా సరే పలికినా నేను. అది భూవైతే భూవా, ఆకలి అయితే ఆకలి, రక్తం అయితే రక్తము, బియ్యం అయితే బియ్యం, పెళ్లి, పేరంటం, సావు, విద్య, ఇంకొకటి ఏదన్నా కానీ, అది రూపాయి కానీ లక్ష కానీ పలుకుతా వచ్చిన ముప్పై సంవత్సరాలుగా నా మానవతా హృదయంతో మీకు పలికినా, నా నాయకత్వ లక్షణాలతో మీకు రోడ్డు వేసిన, మీ సందులో ఈ సందులో ఏడైనా సరే నీ ఇష్టం ఎక్కడైనా కళ్ళు మూసుకుని చూపి ఈ రోడ్డు నేనే వేసినా అని చెప్తా. ఈ రోడ్డు ఎవరు వేసినారమ్మా? మేము వేసినాం తల్లి. నీ ఇష్టం ఈ రోడ్లు ఏదైనా సరే మేము వేసినాం. నూట ఇరవై కోట్ల రూపాయలతో ఈ మా చైర్మన్ అయిన తర్వాత, భీమునిపల్లి లక్ష్మీదేవి గారు చైర్మన్ అయిన తర్వాత, మీ చేనేత బిడ్డ చైర్మన్ అయిన తర్వాత నూట ఇరవై కోట్ల రూపాయలతో మొత్తం ప్రొద్దుటూరులో రోడ్లు మేము వేసినాం, కాలువలు మేము వేసినాం. మున్సిపల్ ఆఫీస్ ఎదుర్కొంటే పార్క్ ఎవరు అందంగా తయారు చేసినారమ్మా? మేం చేసినాం తల్లి, మీ పిల్లల కోసం మీకోసం ఐదు కోట్ల యాభై లక్షలు పెట్టి. మైదుకూరు రోడ్డు మూడున్నర కోట్లు పెట్టి అందంగా తయారు చేసినాం, మేం చేసినాం. జాతీయ జెండా మేం పెట్టినాం. శివాలయం ఎదురికి అద్భుతమైనటువంటి మార్కెట్ కడతాం యాభై మూడు కోట్లతో, మేం కడతాం. రామేశ్వరం వేట్లో పెన్నా రివర్ పైన హై లెవెల్ బ్రిడ్జి కడతాం యాభై రెండు కోట్లతో. ఐదు కోట్లతో బస్టాండ్ పూర్తి చేసినాం. నూట అరవై కోట్ల రూపాయలతో కాలువలు ఆధునీకరణ చేస్తా ఉన్నాం. నూట అరవై కోట్లతో భూమిలో మీకు నీళ్ళను సప్లై చేసే పైపులు కొత్తవి వేస్తా ఉన్నాం. అరవై ఐదు కోట్ల రూపాయలు వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చి అభివృద్ధి పనులు చేస్తా ఉన్నాం. ఈ కాలేజీకి ఇరవై నాలుగు కోట్లు ఇచ్చినాం. గవర్నమెంట్ హాస్పిటల్కు ఇరవై నాలుగు కోట్లు ఇచ్చినాం. గ్రామీణ ప్రాంతాలకు రెండు వందల కోట్లతో రోడ్లు వేసినాం. నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కట్టినాం. ఇరవై నాలుగు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చినాం. ఇళ్ల పట్టాలు ఇవ్వడమే కాకుండా మీ పేరుతో రిజిస్టర్ చేయించి మీకు ఒక చిరునామాను ఆస్తిని కల్పించినాం. ఇల్లు పూర్తి చేసి ఇవ్వాలా. ఇరవై నాలుగు వేలు కడతాం కాబట్టి కాస్త ఆలస్యం అవుతుంది. ఆరు నెలలకైనా మీ ఇల్లు పూర్తి చేసి మీకు ఇచ్చే బాధ్యత మాది.
ఇవి కాకుండా సంక్షేమ పథకాల పేరుతో ప్రతి ఇంటికి తక్కువ అంటే అరవై వేలు వచ్చింది సంవత్సరానికి, ఎక్కువ అంటే లక్ష వచ్చింది. ఐదేళ్లకు మూడు లక్షల, నాలుగు లక్షల, ఐదు లక్షల ప్రతి ఇంటికి మీకు సంక్షేమ పథకాలు వచ్చినాయి. మీ పిల్లల చదువు ఊరికే జరిగిపోయింది, మీ ఆసుపత్రి ఊరికే జరిగిపోయింది, ఇల్లు ఊరికి వచ్చింది, మీ బాకీలు ఆయనే కట్టినాడు. మేము నీళ్ళు ఇస్తేవి, రోడ్డు వేస్తేవి, కాలు వేస్తేవి, అందుబాటులో ఉంటేవి, కరోనా వచ్చే మీకు సాయం చేసి నెత్తి మీదకి పానం మీద తెచ్చుకుంటేవి. నేను నాకు వేయాలన్నా వరదాడి వేయాలమ్మా ఓటు? చెప్పండి తల్లులు. మీ దయాధర్మం అమ్మ, న్యాయం ఉంటే మీరు బేచారు, న్యాయం లేకుంటే బెయ్యరు. మీ దయాధర్మం దేవుడు అనేవాడు మీకు మంచి బుద్ధి పట్టించి తెలుగుదేశం పార్టీ మీద ప్రేమ ఉన్నా మాకు అది అవసరం లేదు, మాకు జగన్ సాయం చేసినాడు, మా పిల్లల బడికి బాగుంది, ఆసుపత్రికి బాగుంది, లెక్కిచ్చినాడు, ఇదిగో ప్రసాద్ రెడ్డి మాకు అన్ని పరికినాడు, నీళ్ళు ఇచ్చినాడు, న్యాయంగా అయితే ఆయనకే వేయాలి, ఆయనకు బేచాము, ఆయన గౌరవాన్ని నిలబెడదాం, ఆయన ఓడిపోతే ఆయన అగౌరవం అవుతుంది కదా, ఆయన బాధపడతాడు కదా, ఇంత చేసినా నన్ను అగౌరవపరిచినారే ప్రజలు అని చెప్పి బాధపడతాడు కదా, ఆయన బాధ పెట్టడం న్యాయం కాదు. ఆయన మానవతా హృదయంతో చేసిన సహాయానికి, దాతృత్వానికి, నాయకత్వంతో మనకు నీళ్లు ఇచ్చిన దానికి, అభివృద్ధి చేసిన దానికి, జగనన్న సంక్షేమ పథకాలతో పేదరికానికి ఉపయోగపడిన దానికి మనం ఈయనకు వెయ్యాలా అని మీకు ధర్మమైతే, న్యాయమైతే మీ బిడ్డలాంటి రాచమల్లుని గెలిపించండి తల్లి, ఫ్యాన్ గుర్తుకు వేసి. ఏమ్మా బేచారా బేరా? ఇంతకు రెండింతలు పలుకుతా తల్లి, మీరు నాకు ఓటేసి గెలిపిస్తే ఇంతకు రెండింతలు పలుకుతా మీకు, నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా మిమ్మల్ని.
నాది ఒక మాట అయ్యా, ఒకసారి ఐదేళ్ల అప్పుడు నువ్వు ఓట్లు వేసి ఫస్ట్ పెట్టుకున్నప్పుడు
చెప్పమ్మా.
స్టాప్ చేయి.
ఏనా?
నువ్వు రాముదేలంలో నిలబడుకొని
అయి- ఆ, వద్దు వద్దు వద్దు. స్టాప్ చేసే, ఇంకా అయిపోయింది కదా.
చెప్పు చెప్పులేమ్మా.
ఏమన్నా పట్టాలు చేపించాలన్నావు గెలిచితే, రాముదేలంలో నిలబడుకొని
ఈ దేవలం చెప్తా.
లే, రన్నింగ్లో లేదు.
నేను గెలిచితే.